హాయ్ అండి, స్వీట్ షాప్ స్టైల్లో పాలకోవాని సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లోనే ఎలా చేయాలో చూసేద్దాం. సాఫ్ట్గా నోట్లో వేస్తే వెన్నలా కరిగిపోతుంది. మంచి టిప్స్తో చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ అడుగు మందంగా ఉండే ప్యాన్ తీసుకోండి. ఇందులోకి నాలుగు కప్పుల పచ్చిపాలను తీసుకోండి. అప్పుడే కోవా క్రీమీగా బాగుంటుంది. మనం ఏ కప్పుతో అయితే పాలను తీసుకున్నామో అన్నీ కూడా అదే కప్పుతో తీసుకోవాలి. ఇప్పుడు నాలుగు కప్పుల పంచదారను తీసుకోండి. మీరు స్వీట్ తక్కువగా తినేవారైతే మూడు కప్పులన్నర వరకు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక కప్పు సూజీ రవ్వను తీసుకోండి. దీన్ని బొంబాయి రవ్వ అని కూడా అంటారండి. అలాగే ఒక కప్పు నెయ్యి కూడా వేసుకుని కలుపుకోండి. ఇవన్నీ కూడా ప్యాన్ని స్టవ్ మీద పెట్టక ముందే వేసుకుని కలుపుకోవాలి. ఇలా వేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మొదట ఈ మిశ్రమం ఇలా లూజ్గా ఉంటుంది, కంగారు పడకండి, స్లోగా కుక్ అవుతుంది. ఈ మిశ్రమం దగ్గరికి అయ్యే వరకు కూడా మీడియం ఫ్లేమ్లో స్లోగా మంటను high to low flame adjust చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా కొంచెం దగ్గరికి అయ్యాక మంటను సిమ్లో పెట్టి ఉడికించుకోండి, లేకుంటే అడుగు మాడుతుంది. ఈలోపు ఏదైనా వెడల్పుగా ఉండే ప్లేట్ని తీసుకుని నెయ్యి అప్లై చేసుకోండి. మిశ్రమం ఇలా దగ్గరికి అయ్యాక నెయ్యి అప్లై చేసుకున్న ప్లేట్లోకి ముందుగా కొంచెం వేసి ఏదైనా మ్యాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ మ్యాష్ చేసుకోవాలి. కనీసం నాలుగైదు నిమిషాల పాటు మ్యాష్ చేస్తే మనకు ఇలా ఉండలా అవ్వాలి. అలా అయితేనే మనకు కరెక్ట్ టెక్స్చర్ వస్తుంది. చూడండి, ఇది ఇంకా రెడీ అవ్వలేదన్నమాట. కాబట్టి మరో రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. కోవా చేసుకోవడానికి అచ్చు ఉంటే నెయ్యి అప్లై చేసుకుని తీసుకోండి. కోవా అచ్చు లేకుంటే ఏదైనా చిన్న గిన్నెకి నెయ్యి అప్లై చేసుకుని చేసుకోవచ్చు. లేదంటే చేతితో అయినా రౌండ్ షేప్లో కోవాలు రెడీ చేసుకోవచ్చు. రెండు నిమిషాల తర్వాత మిశ్రమం ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఈ టైంలోనే స్టవ్ ఆఫ్ చేసుకుని మొత్తం ప్లేట్లోకి తీసుకోండి. ఓవర్గా కుక్ చేయకండి, కోవాలు గట్టిగా అవుతాయి. ఇప్పుడు మొత్తం కూడా ప్లేట్లోకి తీసుకుని మ్యాష్ చేసుకోవాలి. ఐదు నిమిషాల పాటు బాగా మ్యాష్ చేసుకోవాలి. మనం వేసుకున్న రవ్వ అంతా కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు చేసుకోవాలి. మనం ఇలా మ్యాష్ చేస్తూ ఉండగానే స్వీటు ప్లేట్ నుండి సెపరేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది.
మనం ఈ విధంగా కానీ కోవాలను ప్రిపేర్ చేసామంటే బయట దొరికే స్వీట్ షాప్ కోవాల కన్నా టేస్టీగా వస్తాయి. చూడండి, స్వీటు ప్లేట్ నుండి సెపరేట్ అవ్వడం స్టార్ట్ అయింది కదా. ఈ టైంలోనే మనం గ్రీజ్ చేసుకున్న అచ్చులోకి ట్రాన్స్ఫర్ చేసుకుని లైట్గా ప్రెస్ చేస్తే కోవాలు రెడీ అవుతాయి. మరీ గట్టిగా ప్రెస్ చేయకండి, షేప్ అనేది నీట్గా రాదు. ఈ విధంగా చేసుకున్నాక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా అన్నిటినీ ప్రిపేర్ చేసుకుని తీసుకోవాలి. చూడండి, సాఫ్ట్గా నోట్లో వేస్తే వెన్నలా కరిగిపోయేటట్లు ఉన్నాయి కదా. చూస్తుంటేనే మనకు ఆ టెక్స్చర్ అనేది తెలుస్తుంది. ఇంటికి చుట్టాలు వచ్చినా లేదా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది ఈ రెసిపీ. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మన రెసిపీ నచ్చితే లైక్ చేసి ఇలాంటి ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి. Thank you for watching. మరొక మంచి రెసిపీతో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.